అందరికీ నమస్కారం. Kuwait public authority for manpower మరియు ministry of interior Khadim visa మీద బయట పనిచేస్తున్న వారికి హెచ్చరించింది. ముఖ్యంగా ఖాదీం వీసా మీద బయట ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు చట్టానికి సంబంధించిన అన్ని హక్కులను కోల్పోతారని చెప్పి, కువైట్లో ఖాదీం వీసా మీద బయట పనిచేయడం చట్టవిరుద్ధం కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారో వాళ్లకు కువైట్ చట్టాలు వర్తించవు. ఎందుకంటే మీరు వీసా తీసుకున్న ఇంట్లో మాత్రమే పనిచేయాలి. అలా కాకుండా మీరు బయట పనిచేస్తూ ఉన్నారు కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న చోట మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, జీతాలు ఇవ్వకపోయినా సరే, లేకపోతే ఆ యొక్క యజమాని తిట్టినా కొట్టినా సరే చట్టాల ప్రకారం మీరు కేసు పెట్టేదానికి ఉండదు. ఏమన్నా సరే వాళ్ళు జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు ఏదైనా మనల్ని కొడుతున్నా తిడుతున్నా మనం వెళ్ళి కేసు పెట్టేదానికి ఉండదు. కాబట్టి వీలైతే ఇండియన్ ఎంబసీని సంప్రదించి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇండియన్ ఎంబసీ ద్వారా వెళ్ళినా కానీ ఫింగర్ పడుతోంది కాబట్టి కువైట్లో బయట ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నవారు, అలాగే మరికొందరు ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైనా మనల్ని కొట్టినా సరే, తిట్టినా సరే, మన పైన ఏదైనా దాడి చేసినా సరే మనం బయటికి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే మనం వచ్చిన చోట పని చేయకుండా వేరే చోట వేరే ఇంట్లో పనిచేస్తున్నాము. అలాగే వేరే యజమానికి మనం సేవలు అందిస్తున్నాము కాబట్టి ఇది కువైట్ చట్టాల ప్రకారం నేరం కాబట్టి ఈ యొక్క కేసులు అయితే ఎటువంటి ప్రభావం చూపవు. అలాంటప్పుడు మీరు ఇండియన్ ఎంబసీని సంప్రదించి ఫింగర్ వేసి ఇండియాకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగే కువైట్లో ఉన్న యజమానులు కూడా అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎవరైతే మీరు రెండు గంటలు మూడు గంటలు పని చేయడానికి మీరు మీరు డ్రైవర్లు తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీ ఇంట్లో దొంగతనాలు దోపిడీలు జరిగే అవకాశం ఉంది. దోపిడీలు చేసి పారిపోతే కానీ వాళ్ళను పట్టుకోవాలన్నా కానీ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి కువైట్ ప్రజలను హెచ్చరించింది. కాబట్టి కువైట్లో బయట బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట ఏమాత్రం పొరపాటు చేసినా కానీ ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.